హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అవసరమైతే తప్ప ఎక్కువగా బయటికి వెళ్ళకుండా water ఎక్కువగా తీసుకుంటూ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండండి. సో మరి ఇవాళ మన వీడియో ఏంటంటే బొంబాయి రవ్వతో వడియాలు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను అటుకులతో వడియాలు ఎలా చేయాలో చూపించాను. దానికి మంచి రెస్పాండ్ వచ్చిందండి. మంచిగా వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. వీడియో చూడకపోతే మీరు కూడా ఒకసారి చూసేయండి. స్టవ్తో పని లేని వడియాలని చూపించాను నేను. సో ఈరోజు వీడియో ఏంటంటే బొంబాయి రవ్వతో వడియాలు చేసి చూపిస్తున్నాను. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 4 నుంచి 5 ఎండుమిర్చి తీసుకుంటున్నాను. కారం తక్కువగా ఉన్న ఎండుమిర్చి అయితే బాగుంటుంది. కారం ఎక్కువగా ఉంటుంది అనుకుంటే మీరు ఎండుమిర్చిలో విత్తనాలు తీసేసి తీసుకోండి. అలాగే ఒక స్పూన్తో jeelakarra తీసుకుంటున్నాను. ఈ రెండింటిని ముందుగా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. సో చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత మళ్ళీ అదే మిక్సీ జార్లోనే మనం bombayravva తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఇక్కడ నేను ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ చూపిస్తున్నాను. మీరు ఏదో ఒకటి గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకోండి. అదే కప్పుతోనే water కూడా తీసుకోవాలన్నమాట. అన్నీ అదే కప్పుతోనే కొలుచుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక కప్పు నిండుగా bombayravva తీసుకుంటున్నాను నేను ముందుగా. సో ఈ bombayravvanu మనము ఒకసారి మిక్సీ చేసుకొని వద్దాము. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఈ bombayravva ఎంత మిక్సీ పట్టినా కూడా సాఫ్ట్గా మరీ ఫైన్ పౌడర్ లాగా రాదండి, కొంచెం బరకగానే ఉంటుంది. సో అలా ఉన్నా కూడా మనకు మనం చేసుకునే వడియాలు అప్పడాలు బాగానే వస్తాయి. సో అలాగే ఉండాలి కూడా. సో నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఒక కప్పు నిండుగా water తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే bombayravva తీసుకున్నానో అదే కప్పుతో water తీసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా water వేస్తూ ముందుగా మిక్సీ పట్టకుండా మిక్సీ జార్లోనే మనం ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఈ bombayravva అంతా కూడా ఉంటలు లేకుండా నెక్స్ట్ అడుగునంతా కూడా ఫామ్ అయి ఉంటుంది. అదంతా కూడా నీట్గా ఫస్ట్ వాటర్లో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. సో మనం తీసుకున్న ఒక కప్పు water మొత్తం కూడా పడుతుందండి. ఇక్కడ కొద్ది కొద్దిగా water వేసుకుంటూ కలుపుకున్నా సరే, లేదంటే మిక్సీ చేసుకున్నా సరే, కాకపోతే మొత్తం కూడా బాగా కలిసిపోవాలన్నమాట. bombayravva water బాగా కలవాలి. సో ఒక థిక్ పేస్ట్ లాగా రావాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ water మొత్తం సరిపోయింది. నేను తీసుకుని ఒక కప్పు water మొత్తం వేసుకున్నాను. చూసారు కదా, అడుగు నుంచి కలుపుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఉన్న water మొత్తం వేసేస్తున్నాను. ఈ water అంతా వేసి ఒకసారి మిక్సీ చేసుకొని వద్దాం.
చూసారా, కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉండాలన్నమాట. ఒక కప్పు water వేస్తే ఎవరికైనా కూడా ఇలాగే వస్తుందండి, సరిపోతుంది ఈ రకంగా ఉంటే. తర్వాత అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకోవాలి. సో అడుగు అంటకుండా ఉండాలంటే అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. అలాగే ఒక పెద్ద గిన్నె తీసుకోవాలన్నమాట. మనం తీసుకుంది ఒకే ఒక కప్పు కదా bombayravva అనుకుంటాం, కానీ రవ్వ ఉడికేటప్పుడు మనకు పైకి పొంగినట్టుగా అవుతుందన్నమాట. అలా కాకుండా ఉండాలి, ఫ్రీగా రవ్వ బాగా ఉడకాలి అనుకున్నప్పుడు పెద్ద గిన్నె తీసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు బొంబాయి రవ్వకు 8 కప్పుల water తీసుకుంటున్నాను నేను. మీరు వీడియోలో చూస్తున్నట్టుగా గమనించండి. 8 కప్పుల water తీసుకొని కొంచెం ఆ నీళ్ళల్లో ఉప్పు వేసుకొని నీటిని బాగా మరిగించుకోవాలి. ఉప్పు చాలా తక్కువ వేసుకోండి. ఈ వడియాలకనే కాదు, మనం ఎటువంటి వడియాలు చేసుకున్నా కూడా ఉప్పు చాలా తక్కువగా పడుతుందండి. ఎక్కువ అయిందంటే అస్సలు తినలేం మనము వడియాలు, చాలా తొందరగా ఉప్పు తెలుస్తుందనమాట. సో ఇలా మనకు నీళ్లు బాగా తెల్లుతున్నప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వనంతటినీ కూడా వేస్తూ నిదానంగా కలుపుకోవాలి. ఇది చాలా ఉంటలు కడుతుందండి. సో ఇలాగ ఉండలు కట్టకుండా మనం విస్కర్ సహాయంతో నిదానంగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మనం ఎంత నిదానంగా కలిపినా కూడా మధ్య మధ్యలో ఖచ్చితంగా ఉండలు అయితే కడుతూ ఉంటుంది. ఆ ఉంటల్ని మనము అలా మ్యాష్ చేసుకుంటూ నిదానంగా రవ్వ మొత్తం ఉడికే సమయానికి ఉంటలన్నీ లేకుండా చూసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ రకంగా వీడియోలో చూస్తున్నట్టు కంటిన్యూగా కలుపుతూ ఉండండి. ఒకవేళ మీకు ఉండలు ఫామ్ అయింది అనుకుంటే మనం వడియాలు పెట్టుకునే టైంలో కూడా ఆ ఉంటల్ని నలిపేసుకుంటూ వడియాలు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. తర్వాత మిక్సీ జార్లో మరొక సగం కప్పు water వేసుకొని ఈ మిక్సీ జార్ మొత్తం తొలిపి వేసుకోండి. అంటే ఇక్కడ మనం టోటల్గా 9.5 కప్పుల water తీసుకున్నాం అనమాట. ఒక కప్పు ఏమో ముందుగా బొంబాయి రవ్వను మిక్సీ పట్టేటప్పుడు తీసుకున్నాం కదా, సో అది ఒక కప్పు. తర్వాత నీళ్లు మరిగించేటప్పుడు 8 కప్పుల water తీసుకున్నాము. తర్వాత ఇక్కడ ఒక అరకప్పు water తీసుకుంటున్నాం. మొత్తం కలిపి మనకు 9.5 కప్పుల water పట్టిందండి. అంటే ఒకటికి 9.5 water మనము వేసుకోవాలన్నమాట. సో ఈ మెజర్మెంట్తో మీరు చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళకైనా సరే ఇబ్బంది లేకుండా చాలా బాగా వస్తాయండి వడియాలు. సో చూస్తున్నారు కదా, నేను అంత సైజు పెద్ద గిన్నె పెట్టినా కూడా ఈ కొంచెం రవ్వ మొత్తం బయటికి పొంగుతూ వచ్చింది. ఇంకా కొంచెం పెద్ద గిన్నె పెట్టుకుంటే రవ్వ బాగా ఉడికించుకోవచ్చు అనమాట. దాదాపుగా ఈ రవ్వ మొత్తం బాగా ఉడకడానికి నాకు 10 నుంచి 15 నిమిషాల టైం పట్టిందండి. ఎప్పుడైనా సరే బియ్యం రవ్వ వడియాలు కానీ ఇలాంటి రవ్వతో పిండితో వడియాలు పెట్టేటప్పుడు రవ్వను బాగా నిదానంగా ఉడికించుకోవాలి. తొందరగా ఉడికించుకున్నామనుకోండి అప్పడాలు సరిగ్గా రాకుండా విరిగిపోవడం కానీ అలా జరుగుతాయండి. నిదానంగా ఉడికించుకుంటేనే మనకు వడియాలు కానీ అప్పడాలు కానీ బాగా వస్తాయన్నమాట. చివరిలో మనం ఒక 2-3 నిమిషాలకు ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాము అనే టైంలో మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి jeelakarra పౌడర్ ఉంది కదా, అది వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది.
చూసారా, పిండి అన్నది ఈ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట. మరీ థిక్గా కూడా రాకూడదండి. సో మనం తీసుకున్న water కంటెంట్కి థిక్గా కూడా రాదు, ఇలాగే సరిపోతుంది మనకు. మనకు దోశ పిండి ఎలా ఉంటుంది చూసారా, అలా ఉంటుందన్నమాట మనకి ఇక్కడ కన్సిస్టెన్సీ. సో స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకొని కొంచెం చల్లారనివ్వండి, మరీ పూర్తిగా కాదు, ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. 5 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం వడియాలు పెట్టేసుకోవచ్చు. మనకు కావాల్సినంత పిండిని కొంచెం పక్కన తీసుకోవాలండి. ఒక చిన్న గిన్నెలోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ వడియాలు పెట్టుకోవాలి. అంతా ఒకేసారి తీసుకొని పోతే మనకు పిండి అంతా కూడా, ఈ రవ్వ అంతా కూడా ఆరిపోతుందన్నమాట. ఎక్కువ తొందరగా గడ్డగట్టిపోతుంది. చూసారు కదా, మిగిలిన పిండిని ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నేను ఒక cottoncloth తీసుకొని, ఒక కాటన్ పంచ కానీ కాటన్ చీర కానీ ఏదైనా సరేనండి తీసుకొని ముందుగా కొంచెం సేపు ఒక 10 నిమిషాల పాటు నీళ్ళల్లో అలా తడిపి పెట్టుకోవాలి. తర్వాత తడి లేకుండా పిండి వేసుకొని ఇలా వడియాలు పెట్టుకోవాలి మనము. ఖచ్చితంగా ఈ వడియాలు అనేవి cottoncloth పైన పెడితేనే మంచిదండి. ప్లాస్టిక్ కవర్ పైన పెడితే బాగా వస్తాయని చెప్పి పెడుతూ ఉంటారు, కానీ హెల్త్కి అస్సలు మంచిది కాదు. ప్లాస్టిక్ కవర్ పైన పెట్టాలి అంటే పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిపోతే మనకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండదండి, వడియాలు కూడా సరిగ్గా రావు. సో cottoncloth పైన పెట్టినా కూడా వడియాలు చాలా ఈజీగా ఎలా వస్తాయో అన్నది నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియోలో మీకు ఇంతవరకే నేను చూపించాలనుకుంటున్నానండి, ఎందుకంటే వీడియో ఇక్కడికే మనకు 7 మినిట్స్ దాటి చాలా లెంతీగా అయిందనమాట. నెక్స్ట్ పార్ట్ 2 వీడియో మీరు ఖచ్చితంగా చూడండి. ఈ cottoncloth పైన కూడా ఈజీగా మనము డిమోల్డ్ చేయొచ్చు వడియాలను. నేను అది ఎలాగో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. తర్వాత వడియాలు ఎండిన తర్వాత ఎలా ఉంటాయో చూపిస్తాను, వేయించిన తర్వాత ఎలా ఉంటాయో కూడా మనకు నెక్స్ట్ వీడియోలో మొత్తం వస్తుందండి. తప్పకుండా మిస్ అవ్వకుండా వీడియో పార్ట్ 2 కూడా అందరూ చూడడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా చూడండి. చూసారు కదా, ఇలా ఉంటలు కట్టిన పిండిని కూడా ఇలా మధ్యలో మనం మ్యాష్ చేసుకుంటూ వడియాలు పెట్టేసుకోవచ్చండి. అసలు మీరు ఏమీ స్ప్రెడ్ చేయకుండా జస్ట్ అలా గరిటెతో పోస్తూ ఉంటే సరిపోతుందండి. కొంచెం దూర దూరంగా పెట్టుకుంటే నీట్గా వస్తాయి వడియాలు. చూసారు కదా, మనం వడియాలు పెట్టే టైంలో కూడా మనకు చిన్న చిన్న ఉంటలు అవి ఫామ్ అయితే వాటిని మ్యాష్ చేసుకుంటూ పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే మీకు విస్కర్తో ఈజీగా ఉంటుందంటే విస్కర్తో కూడా మీరు ఈ ఉంటల్ని మ్యాష్ చేయొచ్చు. చూసారు కదా, ఉన్న పిండిని మొత్తం ఇలా వడియాల కింద పెట్టేశాను. ఒకే ఒక కప్పు బొంబాయి రవ్వతో మనకు చాలా వడియాలు వస్తాయండి. ఇలా మనకు సంవత్సరం పొడుగునా నిలువ ఉండాలంటే రోజు కొద్దిగా, రోజు ఒక కప్పులాగా, ఎక్కువ శ్రమ లేకుండా రోజు కొద్దిగా పెట్టుకున్నా సరిపోతుంది. ఈ వడియాలకు పెద్దగా ఎండ కూడా అవసరం లేదండి, ఉన్న కొద్దిపాటి స్థలంలోనే పెట్టుకోవచ్చు. నేను చూపిస్తున్నాను చూడండి, మా ఇంటి దగ్గర బాల్కనీలో కొంచెం ఇలా ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లోనే నేను పెట్టేశాను. ఎక్కువ ఎండ కూడా ఏమీ అవసరం లేదండి. లేదు అసలు ఎండ కూడా రాదు అన్న వాళ్ళు, అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు ఫ్యాన్ కింద కూడా ఈ వడియాలను పెట్టుకోవచ్చు. ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెట్టేసి ఒక రోజంతా ఫ్యాన్ కింద పెడితే కూడా ఈజీగా ఈ వడియాలు ఎండిపోతాయండి. ఒక్కరోజు మాత్రం కొంచెం ఎండ ఎక్కడైనా ఉన్న ప్లేస్లో చూసుకొని ఎండబెట్టుకుంటే మనకు 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయన్నమాట.
సో చూసారు కదండి, మళ్ళీ నెక్స్ట్ పార్ట్ 2 ఖచ్చితంగా అందరూ చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.